నమస్తే, నేను నాగశ్రీ. ప్యూర్ కాంజీవరం పట్టు చీరలు అనగానే మనకి kadambari సిల్క్స్ వారే గుర్తుకొస్తారు. kadambari సిల్క్స్ కూకట్పల్లి అలాగే మాదాపూర్ ఈ స్టోర్లలో మీకు అన్ని రకాల పట్టు చీరలు అందుబాటులో ఉంచుతున్నారు. అంతేకాకుండా స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి మీ ముందుకు కూడా వస్తున్నారు. ఈ నెల పదిహేను పదహారు తేదీలలో Vijayawada లో, అలాగే పద్దెనిమిది పంతొమ్మిది తేదీలలో హైదరాబాద్లో ఈ స్పెషల్ ఎగ్జిబిషన్స్ ఉంటున్నాయి. Vijayawada లో జరగబోయే స్పెషల్ ఎగ్జిబిషన్లో one gram two gram gold జరీతో ఉన్న శారీస్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అంతేకాదు kadambari సిల్క్స్ వారి ప్రత్యేకమైన శారీస్ అయిన కంచి గద్వాల్ శారీస్లో మంచి మంచి కలర్స్ కూడా ఈ ఎగ్జిబిషన్లో ఉంటున్నాయి. తొమ్మిది మంది మాస్టర్ వీవర్స్ చేతుల మీదుగా రూపుదిద్దుకున్న శారీస్ అండి ఇవన్నీ కూడా. అయితే ఈ పర్చేజులు కూడా మీకు చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. మీరు వన్ ల్యాక్ పర్చేజ్ చేశారనుకోండి, ఫిఫ్టీ థౌజండ్ ఇస్తే చాలు. ఫిఫ్టీ థౌజండ్ పర్చేజ్ చేస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇస్తే చాలు. ఇలా మంచి ఆఫర్స్ తోటి ప్యూర్ కాంజీవరం పట్టు చీరలు స్పెషల్ ఎగ్జిబిషన్లో. వెన్యూ Vijayawada లో ఫార్చ్యూన్ మురళి లబ్బిపేట, డేట్స్ వచ్చి పదిహేను పదహారు. హైదరాబాద్లో venue Varahi banquet hall, N S L central mall opposite Nexus mall, dates పద్దెనిమిది పంతొమ్మిది. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంచుతున్నారు. శుభకార్యాలున్న వారికి ఈ ఎగ్జిబిషన్ మంచి అవకాశం, మిస్ చేసుకోకండి. kadambari సిల్క్స్ కూకట్పల్లి మరియు మాదాపూర్.